Welcome to MANATV. Emmiganur పట్టణంలో ప్రతి ఆదివారం నిర్వహించే పశువుల సంతను కూడా వదలకుండా అధికార పార్టీ నాయకులు జకాయతి పేరుతో రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారని, తక్షణమే జకాయతి దోపిడీని అరికట్టాలని సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ పట్టణ కార్యదర్శి జి రంగన్న, సిపిఐ మంత్రాలయం నాయకులు భాస్కర్ యాదవ్ తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించే పశువుల సంతకు మనం రాష్ట్రం నుండే కాక కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా పశువులను సంతకు తీసుకోవడం జరుగుతుందని, ఇక్కడ వసూలు చేసే జకాయతీని నిబంధనలను విరుద్ధంగా రైతుల నుండి అడ్డదిడ్డంగా దండుకుంటున్నారని, మరోవైపు రైతులను కనీస సౌకర్యాలు కల్పించకపోవడంతో సంతకు వచ్చే రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని వారు తెలిపారు.
కోళ్ళ మార్కెట్లో కూడా అధికార పార్టీ నాయకులు మొత్తం కూడా సిండికేట్ అయ్యి రైతుల నుంచి అక్రమంగా జకాతి వసూలు చేస్తున్నారు. దీనిపైన నిబంధనలు కేవలం ఒక పశువుకు సంబంధించి వంద రూపాయలు మాత్రమే వసూలు చేయాలని చెప్పి నిబంధనలు ఉన్నప్పుడు కూడా ఆ వంద రూపాయలు వసూలు చేసి అమ్మిన తర్వాత తిరిగి బయటికి పోయేటప్పుడు కూడా మళ్ళీ ఒక అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. దీనిపైన పెద్ద ఎత్తున మాఫియా జరుగుతుంది. దాదాపు ప్రతి ఆదివారం కూడా యాభై లక్షల వరకు ఇక్కడ మొత్తం సంతలో వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ వ్యాపారాలకు సంబంధించినటువంటి జకాతి వారు కూడా అందరూ కూడా అధికార పార్టీ నాయకులు అందరూ కూడా కుమ్మక్కయి ఇష్టానుసారంగా వసూలు చేయడం జరుగుతుంది. మొన్నటి రోజున వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మేడం గారు ఆ సంత మార్కెట్లో పశువులకి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేదని చెప్పి పరిశీలన చేయడం జరిగింది. అందుకు ముందు కూడా పరిశీలన చేసిన సందర్భంలోనే జకాతి ఎంత వసూలు చేస్తారు, ఎంత దోపిడీ చేస్తారు అనే అంశాలపై కూడా ఆమె ఆరాధించినట్టుంటే బాగుండేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా జకాతి వసూలు చేసే పద్ధతిలో దోపిడీ వ్యవస్థను నివారించాలని చెప్పి కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.